హలో నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే ఈ టేస్టింగ్ సాల్ట్ గురించి ఈరోజు మనం తెలుసుకోవాలి. నగరంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా ప్రజలు ఫాస్ట్ ఫుడ్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. దీనిని అవకాశంగా చేసుకున్న ఫుడ్ సెంటర్సు తాము తయారు చేసే ఫాస్ట్ ఫుడ్స్ రుచి అజినోమెటిక్ కలుపుతున్నారు. అంటే అజినోమెటిక్ అంటే టెస్టింగ్ సాల్ట్ కలుపుతున్నారు. నిజానికి ఈ సాల్ట్ని చైనా నుంచి దిగుమతి చేసుకుంటుండ్రు. వాస్తవం ఏమిటంటే ఈ సాల్ట్ని అరటి తోటలకు వాడతారు. ఇందులో అనేక రసాయనాలు మిళితమై ఉంటాయి. అరటి తోటల కోసం దిగుమతి చేసుకుంటున్న ఈ అజినోమెట్ను అక్రమంగా కొంతమంది ఫుడ్ సెంటర్స్కు తరలించడం జరుగుతుంది. అయితే ఈ సాల్ట్ ఆహార పదార్థాలలో వినియోగిస్తే అత్యంత రుచి వస్తుందని, అందుకే రెస్టారెంట్లు, వీధి ఫుడ్ సెంటర్లు, మరీ ముఖ్యంగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఈ సాల్ట్ని ఎక్కువగా వినియోగిస్తున్నారు. మరి చట్ట ప్రకారం ఈ సాల్ట్ని ఆహార పదార్థాల్లో వినియోగించడం నేరం అవుతుంది. కాబట్టి నిజానికి చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్న ఈ సాల్ట్ని ఆ దేశం నిషేధించింది. ఎవరైనా ఆహార పదార్థాల్లో వినియోగించినట్లు తెలిస్తే వారికి ఉరిశిక్ష విధిస్తుందని చైనా ప్రభుత్వం. మరి భారతదేశంలో ఎలా వినియోగిస్తున్నారు ఇలాంటి పదార్థాన్ని అనేది ఇక్కడ మనం తెలుసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ టెస్టింగ్ సాల్ట్ని ఆహార పదార్థాల్లో వినియోగించకుండా ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు అనేది ఇక్కడ ప్రశ్న. మరి దీని వెనుక పెద్ద ఎత్తున మాఫియా పనిచేస్తుందన్నది మనకున్నటువంటి సమాచారం. కొన్ని కోట్ల రూపాయలు చేతులు మారుతున్నట్లు కూడా తెలుస్తుంది. టెస్టింగ్ సాల్ట్ వినియోగంతో మనుషుల్లో అనేక రుగ్మతలు కలుగుతున్నాయి. చివరికి ప్రాణాలు కూడా మరి పోయేటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అజినోమెట్ను దేశం నుంచి తరిమేయాలని, సగటు మనిషి ప్రాణాలు రక్షించాలని, సాల్ట్ వినియోగిస్తున్న వారిపై కఠిన చర్యలు చేపట్టాలని Forum for Anti Corruption and Human Rights సంస్థ డిమాండ్ చేస్తుంది. Ajinomoto ఫాస్ట్ ఫుడ్లో వాడే ఈ సాల్ట్ ఎంత ప్రమాదమో తెలుసా? వినియోగదారులు జాగ్రత్తగా ఉండాలి.
మీరు ఫాస్ట్ ఫుడ్ తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా టెస్టింగ్ సాల్ట్ వేయొద్దని ఫుడ్ సెంటర్స్ వారికి చెప్పాలి. అయితే ఈ రోజుల్లో చాలామంది ఫాస్ట్ ఫుడ్ ఇష్టంగా తింటున్నారు. మరి ఫాస్ట్ ఫుడ్లో అజినోమోటో అనే సాల్ట్ లాంటి పదార్థాన్ని ఉపయోగిస్తారు కాబట్టి ఆహారాలకు మరింత ప్రత్యేక రుచిని అందించడం కోసమే ఈ అజినోమోటోను ఉపయోగిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. దీనివల్ల తీవ్ర ఆరోగ్య సమస్యలు వస్తాయని నిపుణులు మాత్రం హెచ్చరిస్తూనే ఉన్నారు. ఈ అజినోమోటో దీనినే చైనా ఉప్పు అని కూడా పిలుస్తారు. ఈ అజినోమోటో అని మనం ఏదైతే చెప్పుకుంటున్నామో దీన్ని చైనా ఉప్పు లేదా టెస్టింగ్ సాల్ట్ అని కూడా చెప్పుకుంటుంటారు. రుచి కోసము అనేక వంటల్లో ఈ అజినోమోటోను ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. మరి చైనా నుంచి దిగుమతి అయిన ఈ ఉప్పు మన దేశంలో సైతం ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. ముఖ్యంగా బయట దొరికే ఫాస్ట్ ఫుడ్స్ అజినోమోటోను రుచి వాసన కోసం విపరీతంగా వాడుతుంటారు ఈ యొక్క సాల్ట్ని. ఆధునిక జీవన శైలిలో మనం జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకుంటున్నాం. అలాంటి ఆహారాలకు మరింత ప్రత్యేక రుచిని అందించడం కోసమే ఈ అజినోమోటోను వాడుతున్నారు. ఇక ఇప్పుడు ఇది మనందరి వంటగదుల్లో కూడా వచ్చేసింది, అంటే కిచెన్లలో కూడా వచ్చి చేరిపోయింది ఈ యొక్క టెస్టింగ్ సాల్ట్ అనేది. అయితే వంటలకు రుచి పెంచే ఈ అజినోమోటో వల్ల తీవ్ర ఆరోగ్య సమస్యలు వస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు అజినోమోటో అంటే ఏమిటి? అజినోమోటో ఒక రకమైన రసాయనం. ఈ అజినోమోటో అనేది ఒక రకమైనటువంటి రసాయనం. దీనినే MSG అని కూడా అంటారు. దీన్ని ఏమంటారు? MSG అని కూడా అంటారు. మరి MSG అనేది మోనోసోడియం గ్లూటామేట్. ఇది ప్రోటీన్లో భాగం. దీనిని అమినో యాసిడ్ అని కూడా అంటారు. ఈ అజినోమోటోను 1909లో జపనీస్ శాస్త్రవేత్త కికునావో అకేడా కనుగొన్నారు. అజినోమోటో ఎలాంటి ఆహారంలో ఉపయోగిస్తారు? దీన్ని ప్రధానంగా noodles, fried rice, manchurians, soup వంటకాల వంటి చాలా చైనీస్ వంటకాలల్లో ఈ అజినోమోటోను ఉపయోగిస్తారు. అలాగే దీనిని పిజ్జా, బర్గర్, మ్యాగీ మసాలాలు, junk food, tomato sauce, soya sauce, chips కూడా ఉపయోగిస్తారు.
ఇప్పుడు Ajinomoto తినడం వల్ల కలిగే దుష్ప్రభావాలు ఎలా ఉన్నాయో తెలిస్తే మీరు షాక్ అవ్వాల్సింది. ఇది ముఖ్యంగా నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. చైనీస్ వంటకాల్లో ఉపయోగించే Ajinomoto నాడీ వ్యవస్థను బాగా ప్రభావితం చేస్తుంది. ఇందులోని గ్లూటామిక్ యాసిడ్ మెదడులో న్యూరోట్రాన్స్మిటర్గా పనిచేస్తుంది. ఇది శరీరంలో ఎక్కువగా ఉంటే మెదడుకు ప్రమాదం ఏర్పడనుంది. దాంతోపాటు బరువు కూడా పెరిగేటువంటి అవకాశం. మరి నేడు చాలామంది జంక్ ఫుడ్ తినడానికి ఇష్టపడుతున్నారు. మరి రెండో విషయం ఏమిటంటే నేటి ఆహారపు అలవాట్లు దిగజారిపోయినాయి. కరకరలాడే ఆహారాల రుచిని మెరుగుపరచడానికి అజినోమెట్ను ఉపయోగిస్తుండడం జరుగుతుంది. మరి అటువంటి పరిస్థితులలో అజినోమెటోను మీ ఆకలిని పెంచుతుంది. దీనివల్ల పదే పదే తినడం వల్ల ఊబకాయం కూడా వచ్చేటువంటి అవకాశం. ముఖ్యంగా ఇది గర్భిణీ స్త్రీలకు ప్రమాదం. గర్భిణీ స్త్రీలు చైనీస్ ఆహారాన్ని ఎప్పుడూ తినకూడదు. దీనికి ప్రధాన కారణం Ajinomoto. ఎందుకంటే ఇందులో సోడియం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గర్భధారణ సమయంలో సోడియం ఎక్కువగా తినడం వల్ల కడుపు ఉబ్బరం, అసౌకర్యం కలుగుతుంది. కాబట్టి ఇది శిశువుపై కూడా ప్రభావాన్ని చూపుతుంది. ఇకపోతే రక్తపోటు సమస్య. చైనీస్ ఆహారంలో Ajinomoto రక్తపోటు సమస్యను కలిగిస్తుంది. బహుశా మీరు ఇప్పటికే రక్తపోటు పేషెంట్ అయితే Ajinomoto ఫుడ్ తినకండి. దీనివల్ల రక్తపోటు సమస్య పెరిగేటువంటి అవకాశం ఉంది. మరి నిద్రలేమి, మైగ్రేన్లు. మీకు నిద్ర మైగ్రేన్ సమస్య ఉంటే Ajinomoto ఒక ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఇది నిద్రలేమి, తీవ్రమైన తలనొప్పికి కూడా కారణమవుతుంది. అలాగే Ajinomoto ఫుడ్ తినడం వల్ల ఆ రోజంతా కూడా మీకు అలసటగా ఉన్నట్టు కనిపిస్తుంది. మరి ఇతర దేశాలకు, మరీ ముఖ్యంగా భారతదేశానికి అజినోమెట్ను సరఫరా చేసే చైనా దేశం తమ దేశంలో ఆహారంలో వినియోగించడానికి చెక్ పెడుతున్నప్పుడు, కఠిన శిక్షలు అమలు చేస్తున్నప్పుడు, మరి ఇదంతా తెలిసి కూడా భారతదేశంలో ఆహార పదార్థాల్లో వినియోగించడానికి ప్రభుత్వం ఎలా అనుమతిస్తుంది అనేది ఇక్కడ మనం ఆలోచించాలి. వైద్య రంగంలో అత్యంత ప్రాముఖ్యం కలిగిన భారతదేశంలోనే ఇలాంటి వినాశనం జరుగుతుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అనేది ఇక్కడ ప్రశ్నించాలి.
దీని వెనుక ఉన్న బలమైన కారణం ఏమిటి? అజినోమోటోను నిషేధించకపోతే భారతదేశం తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఎదుర్కోక తప్పదనేది ఇక్కడ మనం గమనించాలి. ఈ టెస్టింగ్ సాల్ట్ను సంపూర్ణంగా తరిమివేయడానికి కంకణం కట్టుకుంది Forum for Anti Corruption and Human Rights. ఈ యొక్క టెస్టింగ్ సాల్ట్ను తరిమివేయడానికి కంకణం కట్టుకుంది Forum for Anti Corruption and Human Rights సంస్థ. మా పోరాటంలో మీరు కూడా భాగస్వాములు కండి. ఆరోగ్య భారత్ నిర్మిద్దాం. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే దీనిపై న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నాం.